ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ శనివారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఈ యొక్క రాశి వారు పొందుకోబోయే ప్రతికూల అనుకూల ఫలితాలు ఏంటి, అదేవిధంగా శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత తులారాశి వారి జీవితంలో అసలు ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. కాబట్టి ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారు నిజంగా మీరు నక్కతోక తొక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైం రానే వచ్చేసిందండి. అదేవిధంగా ఈ సమయంలో మీకు ధనాదాయానికి లోటు అనేది ఉండదు. బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి తులారాశి వారు. ఎందుకంటే మితిమీరిన కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఇక మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం కూడా వచ్చేసిందండి. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అంది వస్తుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందేందుకు అవకాశం కూడా కనబడుతుంది. రాబోయే రోజులు స్థిరాస్తులకు సంబంధించి సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలను మాత్రం మీరు పొందుతూనే ఉంటారు. అలాగే సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీరు మీ జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలను సాధించేందుకు కృషి చేసిన సమయం అండి. పిల్లలు చదువుపైన దృష్టిని పెడితే సక్సెస్ని సాధిస్తారు. మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ యొక్క లవ్ లైఫ్లో వివాహం జరిగేందుకు అవకాశం కనబడుతుంది. ఇది మీ యొక్క జాతకాన్ని అనేక రకాలుగా మార్చివేస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రేమ వివాహాన్ని ఈ సమయంలో మీ ఇంట్లో వారికి చెప్తే మీ పెద్దలు అంగీకరించరు. అది ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఒక మైనస్ అనే చెప్పాలి. కాకపోతే మీరు కాస్త పేషెన్స్ అయితే ఓపికగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఇయర్ ఎండింగ్ లోపు మీ యొక్క ప్రేమ వివాహానికి నాంది పలుకుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి జీవితాన్ని కోరుకున్నట్లుగా మార్చుకోవడం సాధ్యమవుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు తులారాశి వారికి సంబంధించి కెరీర్ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి కెరీర్ పరంగా ఆ దుర్గాదేవి దయ వల్ల గొప్ప ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకు అమ్మవారు మీ మీ యొక్క విషయంలో ఫేవర్ చేయబోతున్నారు, అదేవిధంగా ఏ రోజున అమ్మవారు మీ యొక్క గుమ్మం అంటే మీ గుమ్మంలో అడుగు పెట్టబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఏప్రిల్ పంతొమ్మిది తేదీ శనివారం నాడు తులారాశి వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది అని అంటే ఆ సమయంలో మీకు దుర్గాదేవి అండగా నిలవబోతుంది. ఆ అమ్మ, ఆ దుర్గాదేవి అమ్మ దయ వల్ల గొప్ప ఫలితాలను మీరు పొందుకుంటారు. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయం అని సూచిస్తుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తాయి.
సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోవడం మంచిది. ప్రతి లక్ష్యాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఇక ఇప్పుడు తులారాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దామండి. ఆర్థికంగా మీకు అంతా కూడా బాగానే ఉంటుంది. తులారాశి వారు మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను చూస్తారు. ఇక మీ ప్రయత్నాలను కూడా గొప్ప ఆర్థిక లాభాలను అందుకుంటాయి. మీరు మీ యొక్క రహస్యం ఏదైతే ఉంటుందో మీకు సంబంధించిన రహస్యం మీ ఫ్రెండ్స్కి మాత్రం ఈ సమయంలో అసలు చెప్పకండి, మీకు కలిసి రాదు. ఇక మీరు మీ వ్యాపారంలో ఊహించని లాభాలతో పాటుగా పని వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని అందుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి కుటుంబం విషయానికి వచ్చినట్లయితే మీకు అంతా కూడా శుభప్రదంగానే ఉంటుందండి. మీ ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరుస్తుంది. శుభకార్యాలు తరచూ జరుగుతూ ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా తోడుగా అండగా ఉంటూ మీ యొక్క ఈ యొక్క రాశికి సంబంధించి మంచి సపోర్ట్ అనేది ఇస్తారండి. ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఏవైనా కమ్యూనికేషన్లో సమస్యలు పెరగటం వల్ల ఏర్పడినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా క్లియర్ అవుతాయన్నమాట. ఇకపోతే మీరు వైవాహిక జీవితంపై విశ్వాసం, ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రేమ, బలహీనత అంటే గుర్తుపెట్టుకోండి, ఎదుటివారు అంటే మీరు వైవాహిక జీవితంపై విశ్వాసం పొందినట్లయితే మీ యొక్క పార్ట్నర్ కొన్ని సందర్భాల్లో తన యొక్క రియల్ క్యారెక్టర్ వల్ల మీరు చాలా బాధపడతారు. మీలో కొంతమంది బలహీనమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. కానీ వైవాహిక జీవితంలో మార్పులు తరచుగా అనేక సమస్యలకు దారితీస్తాయండి. ఇక వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలోనే తగ్గిపోతాయి. ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం కూడా కనబడుతుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారికి నిజంగా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ రాబోయే రోజుల్లో గొప్ప ఫలితాలను ఈ యొక్క తులారాశి వారు పొందుకోబోతున్నారు. ఏప్రిల్ పంతొమ్మిది తేదీ శనివారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఆ దుర్గమ్మ అండదండలు ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరిలో కూడా తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మీకు నిజంగా రాబోయే రోజుల్లో మీరు లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారు. మీ కన్నీళ్లకు పునిష్ట పెట్టే టైం వచ్చిందండి. మీకు అదృష్టం welcome పలుకుతుంది. దుర్గాదేవి శక్తి వల్ల రాబోయే రోజులు అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. దుర్గమ్మకు మీరు కోటిసార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా కూడా మీకు అసలు తక్కువనే చెప్పాలండి. అయితే ఇదంతా ఎలా సాధ్యమంటే మీరు నిత్యం కొలిచే దుర్గమ్మ దయ ఉండటం వల్లేనండి. అయితే ఈ సమయంలో గ్రహాలన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ చాలా సపోర్ట్ చేయడం జరుగుతుంది. దాంతో తులారాశి వారికి శుక్రుని సంచారం కూడా మీకు ఒక వరం అనే జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే నడుస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులారాశి వారు పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయండి. అంతేకాదు కొత్త కార్లు, విలువ గల వస్తువులను కూడా మీరు కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుకుంటారు. తులారాశి వారు మీకు తోడుగా ఆ అమ్మ దుర్గమ్మ దయ ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా కనబడుతున్నాయి. మీలో ఆత్మవిశ్వాసం ఈ సమయంలో రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు కనబడుతున్నాయి. అలాగే ఆరోగ్య ఫలితాల విషయానికి వచ్చినట్లయితే కనుక thularasi వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్య విషయంలో మీరు ఎల్లప్పుడూ కూడా ఆత్మ సంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుంది. కాబట్టి ఆరోగ్యం పైన కాస్త ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క thularasi వ్యక్తులు. అయినా కూడా మీకు ఎప్పుడూ ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా మీరు నిత్యం కొలిచేటటువంటి ఆ దుర్గమ్మ మీకు తోడుగా ఉంటుంది. నిత్యం మిమ్మల్ని అమ్మ కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుంది. ఇకపోతే thularasi వారు మీకున్నటువంటి ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడడానికి, మీకున్న కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడేందుకు గాను జ్యోతిష పరిష్కారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారు thularasi వారు ఆదివారం ఉపవాసం ఉన్నట్లయితే గనక మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. గ్రహాలు మీకు అనుకూలంగా మారుతాయి. ఇకపోతే ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకాన్ని చదవడం ఈ యొక్క మీ జీవితానికి చాలా మంచి ప్రయోజనం చేకూరుతుంది. ఇక శని మహాత్మ ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిదండి. ఇక ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా కూడా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. అదేవిధంగా అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. మీరు కోరుకున్న పనిలో మీకు అంతా కూడా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సో చూశారు కదా thularasi వారు ఆ దుర్గమ్మదేవి తోడుగా అండగా ఉండటం వల్ల ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ శనివారం నాడు thularasi వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీకు ఎలాంటి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి, అమ్మ అనుగ్రహంతో మీ యొక్క జాతకం ఎలా మారబోతుంది, మీకు డబ్బు ఏ రూపంలో రాబోతుంది, మీరు ఏ విధంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే, వృద్ధిలోకి రావాలంటే ఎలాంటి జ్యోతిష్య పరిష్కారాలు ఫాలో అవ్వాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.